బిఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ 20వ వార్డులో బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బిఆర్ఎస్ పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తాజా మాజీ councillor Gopal Reddy, ward president Rachakonda Srinivas మాట్లాడుతూ, చలో వరంగల్కు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ నుండి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు తరలి వెళ్లడం జరుగుతుందని, 20వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని సభకు తరలి వెళ్లడం జరుగుతుందని, సభను విజయవంతం చేసే బాధ్యత ఎంతైనా మా పైన ఉందని చెప్పేసి గోపాల్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు.
దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు వరంగల్లో జరగబోయే భారీ బహిరంగ సభను విజయవంతం చేయడం కొరకు పార్టీ ఆదేశాలను అనుసరించి గజ్వేల్ మున్సిపల్లోని 20వ వార్డు నుంచి పెద్ద సంఖ్యలో ఇక్కడి నుంచి మా పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసు, జనరల్ సెక్రటరీ నరేందర్ మరియు ముఖ్య నాయకులందరూ సహకారంతో భారీ ఎత్తున బయలుదేరుతున్నాము. ఈ సభను విజయవంతం చేసి టిఆర్ఎస్ పార్టీ అనే బలాన్ని ఏందో నిరూపించడానికి మరియు గత 15 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వైఫల్యాలు చెందిందో అది అందరికీ కూడా ప్రజలకు తెలిసేటట్టు ఆ బహిరంగ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి సభకు తరలి వస్తున్న ప్రతి ఒక్క ముఖ్య కార్యకర్తకు మరియు పార్టీ శ్రేణులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చేస్తూ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా గజ్వేల్ మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాను.
జరగబోయే బహిరంగ సభ మా 20 వార్డు నుంచి మా గౌరవనీయులు కౌన్సిలర్ గోపాల్ సార్ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా అందరం కలిసి పెద్ద ఎత్తున వెళ్తున్నాము. ఈ సభను విజయవంతం చేస్తాము. ఎందుకంటే కేసీఆర్ గారు చేసిన పనులు చాలా మంచిగా ఉన్నాయి. జనాలు కూడా వాళ్ళు ఇలా ఆరతలు పడుతున్నారు. ఇన్ని సంవత్సరాల సంది 2 సంవత్సరాలు ఏం పడుతున్నారు ఇప్పుడు అర్థమైపోయింది వాళ్ళకు కూడా పరిస్థితి. నీళ్లు కానీ, కరెంటు కానీ, కేసీఆర్ కిట్ కానీ ఇలాంటి ఎన్నో పోయినాయని తెలిసిపోయింది వాళ్ళకు కూడా. ఇలా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ రావాలి, కేసీఆర్ కావాలని జనాలు కోరుకుంటారు. మేము కూడా 100కు 100% కష్టపడి మళ్ళీ పార్టీని బలోపేతం చేసి కేసీఆర్ గారి ముఖ్యమంత్రి చేస్తామని 100కు 100% చెప్తున్నాము. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై కేసీఆర్.